Mahabubabad జిల్లా అనంతారంలో విషాదం చోటు చేసుకుంది. మైసమ్మ చెరువులో భూక్యా సాయి కిరణ్ గల్లంతయ్యాడు. యువకుడి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. నిన్నటి నుంచి నిర్విరామంగా పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది గాలిస్తున్నారు. స్నేహితులతో కలిసి చెరువులో స్నానం చేస్తుండగా సాయి కిరణ్ గల్లంతయ్యాడు. ఇప్పటి వరకు ఆచూకీ లభించలేదు. మహబూబాబాద్ జిల్లా అనంతారంలో విషాదం చోటు చేసుకుంది. మైసమ్మ చెరువులో భూక్యా సాయి కిరణ్ గల్లంతయ్యాడు. యువకుడి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. నిన్నటి నుంచి నిర్విరామంగా పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది గాలిస్తున్నాయి. స్నేహితులతో కలిసి చెరువులో స్నానం చేస్తుండగా సాయి కిరణ్ గల్లంతయ్యాడు. ఇప్పటి వరకు ఆచూకీ లభించలేదు.